ముకుంద పుట్టింటికి వెళ్లి ముకుంద నిజస్వరూపం తెలుసుకుని చెంప పగలగొట్టిన ఆదర్శ్. ఇంతకు ఏం జరిగింది? అసలు ముకుంద పుట్టింటికి ఆదర్శ్ వెళ్లడమేంటి? మరి అలా వెళ్లిన ఆదర్శ్ ఏం తెలుసుకున్నాడు? మరి ముకుంద చెంప పగలగొట్టిన ఆదర్శ్ ఏం చేశాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కృష్ణ ముకుంద మురారి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద కృష్ణ ఇంకా ముకుంద ఇద్దరు కూడా ఫేస్ టు ఫేస్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఆదర్శ్ మాట్లాడిన మాటలతో మురారికి కోపం వచ్చి ఆదర్శ్ని చెంప పగలగొట్టాడు మురారి. ఏమనుకుంటున్నావు? నీ నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే ఊరుకుంటాననుకుంటున్నావా అంటే జరుగుతుంది అదే కదరా. ఆ గదిలోకి వెళ్ళి నా భార్యను సంతోషపెట్టు, ఆ విడగారు నీకోసమే ఎదురు చూస్తోంది. ఈ విషయం నాకు తప్ప ఇక్కడ అందరికీ తెలుసు. అయినా కూడా నన్ను వెర్రివాణ్ణి చేశారు. అందరూ కలిసి ఆదర్శ్ వెర్రివాడు అనే ఒక బోర్డు నా మెళ్ళో వేసేస్తే అది వేసుకుని తిరుగుతూ ఉంటారు. మీరు చెప్పిన ప్రతిదీ నమ్మి పిచ్చివాళ్ల ఇక్కడికి వచ్చాను చూడు, అది నా తప్పు అని చెప్పి అంటాడు ఇక ఆదర్శ్. ఆ మాటలు విన్నటువంటి మురారి, అరే నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు అని అంటూ ఉంటే అసలు నీకు మాట్లాడే అర్హతే లేదు, ఇదంతా జరగడానికి కారణం కృష్ణ, కృష్ణ ఇదంతా చేసింది అని చెప్పి అంటూ ఉంటాడు ఆదర్శ్. నేనేం చేశాను ఆదర్శ్? మీరిద్దరూ కలవాలని సంతోషంగా ఉండాలని నేను అనుకున్నాను. అసలు దీనంతటికీ కారణమైన ముకుందే సమాధానం చెప్పాలి అని ముకుందను చేయి పట్టుకుని ఈడ్చుకొస్తుంటే తను రానంటూ ఉంటే మొత్తానికి విదిలించి కొట్టి మరీ లాక్కొస్తుంది కృష్ణ. కిందికొచ్చిన తర్వాత కృష్ణని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది ముకుంద. నేను ఎవరికైనా సరే నోరు తెరిచి నాకు ఆదర్శ్ అంటే ఇష్టమని, తనతో జీవితం పంచుకోవాలనుకుంటున్నానని చెప్పానా? లేదు కదా. కానీ ప్రతి ఒక్కరూ మీకు మీరే ఊహించుకుని వీళ్ళిద్దరైతే ఇంకొంచెం అడ్వాన్స్డ్ అయిపోయి వెళ్ళి తీసుకొచ్చేశారంటే మరి అప్పుడే చెప్పాల్సింది కదా అని మధుకర్ అనేసరికి ఇప్పటికే నా వల్ల ఆదర్శ్ ఇంటికి దూరమయ్యాడని చెప్పి అందరూ బాధపడుతున్నారు. ఇక ఇప్పుడు తను తిరిగి వస్తున్నాడనే సంతోషాన్ని కూడా దూరం చేయడం ఎందుకు? వచ్చిన తర్వాత నేనే నిదానంగా టైం చూసి చెప్దాం అనుకున్నాను అనగానే, టైం చూసి చెప్దాం అనుకున్నప్పుడు ముందే చెప్పాలి, అంతేకాని శోభనం గదిలో భర్తకు ఆ మాట చెప్తే భర్త తట్టుకోగలడా? ఆయన కట్టిన తాళిని మెళ్ళో ఉంచుకుని, పెట్టిన మెట్టెలు కాలికి ఉంచుకుని, మనసుని నువ్వు ఏదేదో రెక్కలు కట్టి పరిగెత్తిస్తున్నాను కాబట్టి దాని వెనక నేను పరిగెడతానంటే కుదురుతుందా అంటుంది కృష్ణ. చూడు కృష్ణ, అసలు ఇదంతా జరగడానికి కారణం నువ్వు, నువ్వు రాబట్టే మురారి నన్ను తన జీవితంలోంచి పక్కకి తోసేశాడు అని అంటూ ఉంటే అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కట్టుకున్న మొగుడెదురుగా ఏం మాట్లాడాలో తెలియని దానికిలాగా పిచ్చిదానిలా మాట్లాడుతున్నావు అని చెప్పని అంటే, నువ్వు మాట్లాడుకు పిచ్చిదానిలాగా, మా ఇద్దరి గురించి నీకు తెలుసు, మా ఇద్దరి ప్రేమ గురించి నీకు తెలుసు, నేను నా ప్రేమ కోసం ఎంత దూరమైనా వెళ్తానని ఏమైనా చేస్తానని నీకు తెలుసు. అయినా ఈ శోభనం ఎందుకు అరేంజ్ చేశావు? అయినా మీకెవరికీ చెప్పకపోయి ఉండొచ్చు, మురారికి మొత్తం చెప్పాను. నువ్వు శోభనం గదిలోకి పంపించినా సరే అక్కడ జరిగేది ఇదే అని చెప్పి ముందే చెప్పాను. అయినా సరే నోరు మూసుకుని లోపలికి వెళ్తుంది, అక్కడికి వెళ్ళాక కాంప్రమైజ్ అయిపోతుంది అని చెప్పి అనుకుని పిచ్చి పిచ్చిగా ఆలోచించి నన్ను ఆ గదిలోకి పంపించారు అని అంటూ ఇక అలా మాట్లాడుతున్న ముకుంద చెంప పగలగొడుతుంది కృష్ణ. ఎందుకంటే నువ్వెప్పుడో నా మొగుడి మీద కన్నేసావని నాకు తెలుసు, నా మొగుడిని నాకు దక్కనివ్వకుండా చెయ్యాలనుకుంటున్నావని నాకు తెలుసు అనగానే, అంత తెలిసినప్పుడు నీ మొగుడిని జాగ్రత్త చేసుకునే ప్రయత్నం చేయాలి కానీ నన్ను పరాయోడి దగ్గరికి పంపాలని ఎందుకు అనుకున్నావంటే వాడు నీ మొగుడే, పరాయోడు కాదు అని చెప్పని అంటుంది కృష్ణ. నువ్వేమన్నా అనుకో, నాకు నా దృష్టిలో భర్త అయినా ప్రేమికుడైనా నా జీవిత సర్వస్వమైనా మురారి మాత్రమే అని చెప్పి అనేసరికి ఇక కృష్ణ, ఛీ నువ్వు ఒక ఆడదానిలా మాట్లాడుతున్నావా అని చెప్పి అంటుంది. ఇదంతటికీ కూడా నువ్వు ఖచ్చితంగా పశ్చాత్తాపడే రోజు వస్తుంది కృష్ణ. అనవసరంగా ముకుందని కొట్టాను అని, ఆ రోజున అవమానపరిచాను అని చెప్పి బాధపడే రోజు వస్తుంది అంటూ ముకుంద పుట్టింటికి వెళ్ళిపోతుంది. ఇక ఈలోపు ఆదర్శ్ కూడా బ్యాగ్ తీసుకుని అసలు ముకుంద ఇక్కడ నుంచి వెళ్ళిపోవడానికి, నేను ఈ రోజు ఇక్కడ నుంచి వెళ్ళిపోవడానికి, ఇదంతా జరగడానికి కారణం నువ్వే, తప్పంతా నీదే కృష్ణ అని చెప్పి ఆదర్శ్ కూడా వెళ్ళిపోతాడు. బయటికి వెళ్ళిన తర్వాత ఆదర్శ్ శ్రీనివాస్ దగ్గరికి వెళ్ళి మాట్లాడి, ఇక నేను వెళ్ళిపోతున్నాను, నాకు ముకుందకి ఏ సంబంధం లేదు అని చెప్దామని చెప్పి బయలుదేరతాడు. ఈలోపు ఇక్కడ ఇంట్లో కృష్ణ వంక మురారి చూస్తూ ఉంటే మురారి వంక కృష్ణ చూస్తూ బాధపడుతూ ఉంటారు. ఎంత జరగకూడదు అనుకున్నామో అదే జరిగింది, ఏది మనం చెయ్యకూడదు అనుకున్నామో అదే చెయ్యాల్సి వచ్చింది, ముకుంద ఇంట్లోంచి వెళ్ళిపోయింది, ఏంటి పరిస్థితి అన్నట్టుగా చూసుకుంటూ ఉంటారు. ఇక ఈలోపు ఆదర్శ్ ముకుంద ఇంటికి వెళ్తాడు. ముకుంద హాల్లో కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. శ్రీనివాస్ కాఫీ తీసుకొచ్చి ఇచ్చి, ఏంటి ఎందుకొచ్చావు అని అంటే, శోభన పెళ్లి కూతురులా గదిలోకి వెళ్ళి నా మొగుడికి నిజం చెప్పాను అంటుంది. ఏంటా నిజం అని అనగానే, మురారినే ప్రేమిస్తానని, మురారికి మాత్రమే నా జీవితంలో స్థానం ఉంటుందని అని చెప్పని అంటే, ఏంటి మురారిని నువ్వు ప్రేమిస్తున్నావా? మురారికి మాత్రమే నీ జీవితంలో స్థానం ఉంటుందా? ప్రేమించే వాళ్ళు ఎవరైనా తను ప్రేమించిన వ్యక్తి గురించి ఏం ఆలోచిస్తారు ముకుంద అంటే, తను నాకే దక్కాలని ఆలోచిస్తాను నేను, తను నాతో మాత్రమే ఉండాలని ఆలోచిస్తాను నేను, తనే నా సర్వస్వం, తనే నా జీవితం, ఎప్పటికీ కూడా తనతోనే నా జీవితం ఉండాలని ఆలోచిస్తాను నేను అంటుంది ముకుంద. నువ్వు అలా ఆలోచిస్తావు, కానీ ప్రతి ప్రపంచంలోని ఎవరైనా సరే ఆలోచించేది ఒక్కటే, అదేంటో తెలుసా? ఎట్టి పరిస్థితుల్లోనూ నా జీవితంలో నేను కోరుకున్న వ్యక్తి ఉన్నా లేకపోయినా నేను పెళ్లి చేసుకున్న వ్యక్తి మాత్రం నా జీవితాన్ని ఎప్పటికీ బాగా చూసుకోవాలి, నేను సంతోషంగా ఉండాలి, తను సంతోషంగా ఉండాలి అని మాత్రమే ఆలోచించాలి అని అనగానే, ఇక ఈలోపు శ్రీనివాస్తో ముకుంద, అలా నేను ఆలోచించలేను నాన్న, నాకు కావాల్సింది మురారి మాత్రమే అని అంటే, అవునా, నువ్వు మురారిని అంతలా ప్రేమించేదానివి, మరి ఆ యాక్సిడెంట్ ఎందుకు చేయించావు అని అంటాడు. నేనా యాక్సిడెంటా, ఎప్పుడు చేయించాను అంటే, ఆ రోజు నువ్వు కృష్ణ చనిపోవాలి అని చెప్పి దేవుకి ఫోన్ చేసి కృష్ణకి యాక్సిడెంట్ చేయమని చెప్పడం నాకు తెలుసు ముకుందా, నాకు తెలీదు అని చెప్పేసేసి నువ్వు అనుకుంటున్నావేమో, నాకు మొత్తం తెలుసు, అసలు ఆ యాక్సిడెంట్ కర్త కర్మ క్రియ మొత్తం నువ్వే అని తెలుసు. దేవ్ తన మీద తప్పు వేసుకుని వెళ్ళిపోయాడు, కానీ అసలు ఆ యాక్సిడెంట్ జరగడానికే కారణం నువ్వు. వాడు కెన్యా నుంచి వస్తున్నాడు అని చెప్పి తెలుసుకుని వాడికి నువ్వు ఫోన్ చేసి విషయం మొత్తం చెప్పావు. కృష్ణ లేకపోతే నీ జీవితం బాగుంటుందని చెప్పావు, అందుకోసమే వాడు ఆ పని చేశాడు. కానీ అది నీకేమీ తెలియనట్టుగా నాటకమాడావు.
నీకు హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత మాత్రమే తెలుసన్నట్టుగా డ్రామా చేశావు అని అనగానే, చూడు నాన్న, ఏది చేసినా నేను మురారి కోసమే, అందుకే నా మురారి ముఖాన్ని మార్చేసుకుని దూరంగా తీసుకెళ్ళిపోదాం అనుకున్నాను, కానీ అదంతా కూడా రివర్స్ అయిపోయింది. ఆ కృష్ణ మధ్యలో దూరి అక్కడ కూడా చెడగొట్టేసింది అనగానే, కృష్ణది తాళిబంధం, వాళ్ళిద్దరి మధ్య ఉన్న మూడు ముళ్ల బంధం చాలా గట్టిది, ఆ భగవంతుడు వేసిన ముడిని ఎవ్వరూ విడతీయలేరు ముకుంద అని శ్రీనివాస్ అంటూ ఉంటే అదంతా అప్పుడే వచ్చిన ఆదర్శ్ మొత్తం విని ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి, యాక్సిడెంట్ చేయించింది నువ్వా? కృష్ణని చంపాలని యాక్సిడెంట్ చేయించావా? మురారి ముఖాన్ని మార్చి దూరంగా తీసుకెళ్ళిపోదాం అనుకున్నావా? ఛీ, ఇంత దుర్మార్గురాలివా నువ్వు, మనుషుల్ని చంపడానికి కూడా ఆలోచించవా నువ్వు అని చెప్పి ఆదర్శ్ అంటూ ఉంటే, అది కాదు ఆదర్శ్, నా జీవితానికి కృష్ణ అడ్డుగా ఉంది అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్విక తిరిగి రావు కాబట్టి కృష్ణని అడ్డు తొలగించుకుంటే మురారితో కలిసి నా జీవితం పంచుకోవచ్చు అనుకున్నాను, అంతే తప్ప వేరే ఉద్దేశం ఏమీ లేదు అంటే, ఓ నేను బార్డర్లో ఉండిపోయాను కాబట్టి సరిపోయింది, లేకపోతే నువ్వేం చేసేదానివి, నన్ను కూడా చంపేసేదానివి అంతే కదా అంటాడు ఆదర్శ్. అలా అలా ఎందుకు చేస్తాను ఆదర్శ్ అనగానే ముకుంద చెంప చెళ్ళున పగలగొడతాడు ఆదర్శ్. ఈ పని నేను ఆ ఇంట్లో ఉన్నప్పుడే చేయాల్సింది, అక్కడ నేను వాళ్ళని తప్పు అని చెప్పి బ్లేమ్ చేశాను, కృష్ణది తప్పు అని చెప్పి వచ్చేశాను. అసలు నీలాంటి దాన్ని మనిషి కిందే జమ కట్టకూడదు, నీ ప్రేమ కాదు, నీది పైశాచికత్వం, నీలో ఉన్న ఉన్మాదత్వాన్ని నేను పెంచి పోషించిన వాడిని అయ్యాను, అనవసరంగా నీకు సపోర్ట్ చేసి మాట్లాడి అని చెప్పి ఆదర్శిక ఇంటికి వెళ్ళి కృష్ణకు క్షమాపణ చెప్తాడు. మరి ఇప్పుడు ముకుంద ఏం చేయబోతోంది, నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోబోతోంది? ఆదర్శ్ ఇప్పుడు ముకుందకు విడాకులిస్తే ముకుంద ఇక్కడ మురారి వాళ్ళ ఇంటికి రావడానికి ఉండదు. మరి ఆదర్శ్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు? మరి భవానీదేవి ఎప్పుడు వస్తుంది? ఈ పరిస్థితులన్నింటినీ ఎప్పుడు చక్కదిద్దుతుంది? అసలు ఇదంతా జరగడానికి కారణం నువ్వే కృష్ణ అని ఆదర్శ్ వెళ్ళిపోతూ అన్న మాటలతో కృష్ణ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.